రాయప్ప కోటలోకి ఏ ఇతనే అసలు శసులైన రాజకీయ నాయకుడు ఈ జేకే నగర్ ఏరియా మొత్తం ఇతని గుప్పెట్లో ఇతన్ని ఎదిరించాలంటే ఒకడు పుట్టాలి నా వెంట్రుకని కూడా ఈ నుంచి ఎప్పుడూ వేరు చేయలేదు వాడే ఇప్పుడు పుట్టడానికి రెడీగా ఉన్నాడు పుట్టేటప్పుడే రాయప్ప పంచును మాత్రమే కాదు అక్కడున్న నేతలందరి పంచులు ఓడదీసి మరీ పుట్టాడు ఈ పార్టీ పంచు నుంచి కనపడుతున్నాడే ఇతనే మన కథకి నాయకుడు ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే వీడే రేపు పెరిగి పెద్దయ్యి మనకి గూటం పెడతాడని తెలియక రాయప్పే వాడికి పేరు అనే కానీ అక్కడి జనో వీణ్ణి ముద్దుగా సింహం అనే పిలుస్తాను సింహం తర్వాత వాడి చెల్లి ప్రభావతి పుట్టింది ఆ ప్రసవంలో వాళ్ళమ్మ కన్ను మూసింది ఆ దుఃఖం తట్టుకోలేక తాగుడికి బానిసై వాళ్ళ నాన్న కూడా చనిపోయాడు అప్పటి నుంచి వాళ్ళిద్దరిని ఆ ఏరియా జనమే పెంచి పెద్ద చేశారు సింహం రాయపను చూస్తూనే పెరిగాడు రాయపను చూస్తూ రాజకీయాలు నేర్చుకున్నాడు సింహం దృష్టిలో ఎదుగుదల అంటే అది రాయపదే వాడి కళ్ల ముందు బైక్ మీద వెళ్లిన రాయప ఈరోజు కారులో వెళుతున్నాడు ఎలాగైనా రాయపకి దగ్గర అవ్వాలని సింహం ఆశపడ్డాడు కాని చెల్లెల్ని చూసుకోవాల్సిన సింహం రాజకీయాల మోజులో తిరుగుతూ ఉన్నాడు అమ్మ ముఖపడికి ఎక్కడా వీటన్నిటికి డబ్బులు ఎక్కడవి నేనే తీసాను ఏంటి ఇప్పుడు అమ్మ జ్ఞాపకంగా ఉన్నది అది దాన్ని కూడా అమ్మేసేవే నువ్వు అసలు బాగుపడవు నాశనం అయిపోతావురా ఏంటి ఓర్గా మాట్లాడుతున్నావు నువ్వు పుట్టడంతోనే అమ్మని చంపేసేవే వాళ్ళ అమ్మ జ్ఞాపకంగా మిగిలిన ముక్కు పడుకున అమ్మడం మాత్రమే కాకుండా సింహం చివరిగా నా మాటను తట్టుకోలేక ప్రభావతి వాడితో మాట్లాడటం మానేసింది ఇప్పటికి పదిహేనేళ్లైంది అన్నగారు చెప్పండి నిజమా మీరు చెప్పినట్టే చేస్తాను అలాగే అన్నగారు ఎలాంటి సమస్య కూడా నేను చూసుకుంటా అన్నగారు నేను చూసుకుంటాను నేను చూసుకుంటా అన్నగారు అలాగే ఏంటన్నగారు వెకిళ్ళు చూస్తున్నావు కదా తగడానికి నిల్ తేరా ఏయ్ వీధికి మీద నీళ్లు ఉండాలగా అన్నగారు నీళ్లు తీసుకో పో ఏయ్ అన్నగారు నీళ్లు తీసుకురండి అయ్యా అన్నకి నీళ్లు తీసు రారండి అన్నగారు నీళ్లు కావాలంట ఏయ్ అన్నకి నీళ్లు కావాలంట సారీ

భూ ఆక్రమణ కేసులో చిక్కుకున్న ప్రజా సంక్షేమ పార్టీ మాజీ ఎమ్మెల్యే మద్దలపాలెం నియోజకవర్గానికి చెందిన రాయప్ప గారు దాఖలు చేసిన ముందస్తు బెయిలు పత్రం కొట్టువేయబడ్డంతో వారిని ఖైదు చేయడానికి ఇక్కడ పోలీసులు సిద్ధంగా ఉన్నారు పార్టీ కార్యకర్తలు అభిమానులు పెద్ద మొత్తం రావడం వల్ల ఉత్కంఠ నెలకొంది ఎక్కించు ఎక్కించు నా దేవుని బట్టెక్కించు ఎవట్రా నాకు తెలియదన్న గారు ఎవడు పోలీస్ నశించాలి ప్రతిపక్షాల కుక్క నటించాలి ప్రజాస్వామ్యం

నన్ను అరెస్ట్ చేస్తున్నారే మన్న రాస్తాను ఎవరికా మరి మారయ్యా పోలీసులు మీరు మానే అరెస్ట్ చేసినా మీ కుటుంబానికి మా అన్నయ్యా దిక్కుతో నయ్యానే వచ్చి మీద మనకి ఇచ్చి మాట్లాడవే ఎవడైనా విషయం తాగుతాడా నీ చెల్లిరికి నువ్వు కాకా ఇంకెవరున్నారా నేనేమైపోతానురా నాకు తెలియగానే షాక్ అయిపోయానురా వాళ్ళు తప్పు చేస్తారు జైలుకెళ్తారు బయలు బయటకి వస్తారు వాళ్ళకి పబ్లిసిటీరా రా ఇది అర్థం కానంత ఆ మాయకుడివా

నేను ఇప్పుడు రిలీజ్ అయ్యి బయటకు వచ్చేసాను అది చూసి సంతోషించడానికి నువ్వు ఉండాలి కదా నాకు ఇప్పుడు సంతోషంగా ఉందన్న ఇంకెప్పుడు ఇలా చేయనని ప్రమాణం చేయి నా అన్న మీద ఒట్టే చెప్తున్నా ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను అన్నా నీ పార్టీ మీటింగ్లోనే లోనే పుట్టానన్నా నీ మాట వింటూనే పెరిగానన్నా నిజమేనా నిజాముద్దీన్ పార్టీ మీటింగ్ లో మీ ప్రసంగం వింటూ పుట్టాడు